ఆఫ్ ఆఫ్ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ సో అనగానే ప్రతి ఒక్కళ్ళు ఎలా ఉంటుందంటే అనే ఒక థాట్ లో వెళ్ళిపోతారు సో నిజంగా అక్కడ అమ్మాయి కూడా చాలా మంది టూర్స్ వెళ్ళే వాళ్ళు అండ్ కపుల్స్ వెళ్ళే వాళ్ళు కూడా చాలా రీల్స్ చేస్తూ ఉంటారు అందరు అమ్మాయిలు లైన్లో ఉంటే వాళ్ళ హస్బెండ్కి ఐస్ క్లోజ్ చేసి తీసుకెళ్ళడం అంటే ఈ కైండ్ ఆఫ్ అవేర్నెస్ అనేది ఇటు మన ఇండియా సైడ్ ఉంటుంది బ్యాంకా అనగానే ఒక థాట్ అంటే పీపుల్ అలా తీసుకుంటారంటే అక్కడ ఏదైతే చూస్తారో అది మనకి ఇక్కడ ఇండియాలో కనిపించదు ఫస్ట్ థింగ్ ఆ నైట్ లైఫ్ అనేది ఇండియాలో మనకి చాలా తక్కువ అంటే మేబీ ఢిల్లీ అటుపక్క మనకి ఉండొచ్చేమో ముంబై ఢిల్లీ అటుపక్క బట్ ఇటుపక్క మన ఆంధ్ర తెలంగాణ సైడ్ అయితే నైట్ లైఫ్ అని అలాంటిది ఏది మనకి ఇక్కడ అవును ఉండదు అవును బట్ అది ఏంటంటే ఇక్కడ నుండి వచ్చిన పీపుల్కి అక్కడ చాలా అది డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట సో మన కల్చర్ వేరు వాళ్ళ కల్చర్ వేరు కాబట్టి సో వీళ్ళు ఏదైనా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలి అని పీపుల్ చూపించాలని కానీ ఉంటుందండి అక్కడ చాలా బాగుంటుందండి కానీ అది మీ వీడియోస్ ద్వారా తెలిసింది మాకు కూడా మరి అంటే యాక్చువల్లీ నాకు తెలిసిన కంట్రీ నేను ఇండియా నుండి దాటి అడుగు పెట్టిన కంట్రీ ఒక్కటే కంట్రీ అది కూడా థాయిలాండ్ ఓకే సో నాకు తెలిసిన మట్టుగా ఇప్పటివరకు చాలా రెస్పెక్ట్ చేస్తారు మన ఇండియన్స్ ది కూడా చాలా మంచిగా రెస్పెక్ట్ చేస్తారు ఓకే సో ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు బ్యాంకాక్ వెళ్ళి ఆల్మోస్ట్ నైన్ టు టెన్ ఇయర్స్ హైపో ఓ మై గాడ్ నైన్ టు టెన్ ఇయర్స్ హైపో బిల్లు అసలు తె빌ేదే 2016 లో 2014 ఇయర్ లోనే ఓకే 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 పాప బేబీ అప్పుడు తీసుకెళ్లారు తీసుకెళ్ళారు సో మీరు ఈ వ్లాగ్స్ అనేది ఎలా వచ్చింది థాట్ నాకు ఎడిటింగ్ అంటే చాలా ఇష్టం ఓ ఎడిటింగ్ చాలా ఇష్టం అనమాట పిచ్చి పిచ్చిగా చేసేదాన్ని బీటెక్ అయిపోయి అదే అయిన వెంటనే ఒక ఫోన్ వచ్చింది చేతికి అప్పటి వరకు మన చేతిలో ఫోన్ కూడా ఉండేది కాదు ఇప్పుడు జనరేషన్తో మారిపోయింది అనుకోండి అదే షాక్ అవుతుంటాం అనమాట సో చేతికి ఫోన్ రాగానే అదే అలా ఏదో ఒకటి చేయడం సో బేసిక్గా నాకు ఎలా అంటే నన్ను నేను స్క్రీన్స్లో చూసుకోవడం ఇష్టం ఓకే నన్ను నేను సో మ్యూజిక్ మ్యూజిక్కి మన వీడియో క్లిప్ పెట్టి రకరకాలుగా ఎడిటింగ్ అనేది చేసేదాన్ని అనమాట అప్పట్లో పెళ్లి తర్వాతే పెళ్లి తర్వాత మేము ఇక్కడ ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన తర్వాత రామోజీ ఫిలిం సిటీ అని ఇంకా చాలా ప్లేసెస్కి తీసుకెళ్ళేవారు తిను సో అప్పటికి ఒక్క అప్పటికే మనకి ఫోన్ అనేది కొత్తగా అలవాటు సో అందులో కెమెరా ఉంది అంటే అది ఇంకా కొత్త విషయం కదా సో విపరీతంగా ఫొటోస్ వీడియోస్ ఫుల్గా అనమాట నిండిపోయి ఎలా తీసేసుకునే వాళ్ళం తీసేసుకొని అవి ఎక్కడ అప్లోడ్ చేయాలో తెలియక అదే ఎన్ని హార్డ్ డిస్క్ పెడతాం సో అలాగా హార్డ్ డిస్క్ లో పెట్టినవి మళ్ళీ అంత ఈజీ కాదు ఎప్పుడైనా చూసుకోవాలి అనుకుంటే మళ్ళీ తీసి చూసుకోవడం కూడా డిఫికల్ట్ సో మేము అప్పుడు ఒక థాట్ అనమాట అది మా హస్బెండ్ ఇలా ఎందుకు యూట్యూబ్ లో ఒక అకౌంట్ ఉంటుంది దానికి నువ్వు వేసే పెట్టేయాల్సినవన్నీ పెట్టేసి ప్రైవేట్ లో ఉంచేసుకుంటే సరిపోతుంది ఎవరికి కనపడదు కూడా మనకి మెమరీ కూడా మంచిగా సేవ్ అవుతుంది నచ్చినప్పుడు డిలీట్ చేసుకోవచ్చు ఓ అని చెప్పి ఫస్ట్ థాట్ అది ఓకే ఆ పర్పస్ మీదే మేము యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసాం క్రియేట్ చేయడం జరిగింది నైన్ ఇయర్స్ బ్యాక్ నైన్ ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేశారు కానీ మీకు పాపులారిటీ అనేది ఎప్పటి నుండి స్టార్ట్ అయింది నాకు టూ అండి ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ ట్వంటీ టూలో సో సడన్ గా జమ్ అది బ్యాంకాక్ పిల్ల ఛానల్ తో స్టార్ట్ అయింది ఐ థింక్ ఫస్ట్ దస్ దీపావళి వీడియోనా దీపావళి కాదు అమ్మవారిది ఫస్ట్ ఫస్ట్ నేను అమ్మవారి వీడియో అమ్మవారి వీడియో యా ఏదో సమ్ డివోషనల్ వీడియో ఫస్ట్ వీడియో నాకు యాక్చువల్లీ అమ్మవారు అంటే చాలా ఇష్టం అన్నమాట సెంటిమెంట్ కూడా సో అంటే ఇది వరకు పెట్టిన ఛానల్స్ అన్నీ జస్ట్ నార్మల్ ఏదో మన ఈ మెమరీ ఇష్యూస్ కోసం పెట్టిందన్నమాట బట్ ఈ బ్యాంక్ ఆక్ పిల్ల అనేది రీసెంట్గా స్టార్ట్ చేశాను కదా ట్వంటీ ట్వంటీ టూలో సో అదేంటంటే కొంచెం మంచిగా ఎడిటింగ్ చేయాలి కొంచెం నలుగురు చూడాలి అంటే చూడాలి వీడియోస్ని పబ్లిక్ చేయాలి అన్న కాన్సెప్ట్తో అనమాట సో అలా స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడితో స్టార్ట్ చేద్దాము డెవషనల్ గా అని చెప్పి అమ్మవారిని చూపించాలి మీది ఫస్ట్ వీడియో నేను చూసానంటే స్టార్టింగ్ మీది సెకండ్ థర్డ్ వీడియో నుంచి మీరు ట్రెండింగ్ స్టార్ట్ అయింది మీది అవును విత్ ఇన్ ఫ్యూ వీడియోస్ లోనే మీరు జనాలకి వచ్చేసారు అసలు తిని ప్రీవియస్ ఏంటింటి వీడియోస్ చేశారు అని చూస్తే ఫస్ట్ థింక్ దీపావళి అనుకున్నా అసలు మీకు బ్యాంకాక్ పిల్లగానే నేను తెలుసు కానీ అంతకు ముందు నేను స్టైలిష్ బుచ్చి ఓ స్టైలిష్ థింగర్ బుచ్చి మీరేనా నేనే ఓకే అది కూడా ఓ ట్రూ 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 కరెక్ట్ సో అది కరెక్ట్ గా ఈ బ్యాంకాక్ పిల్ల కన్నా ముందు స్టార్ట్ చేశాను అనమాట స్టైలిష్ థింగర్ బుచ్చి అని చేసాను గానీ అది చాలా కష్టపడ్డా దానికి చాలా ఖర్చు పెట్టించా మా హస్బెండ్తో అయ్యయ్యో చాలా ఖర్చు పెట్టించా ఇంకా అది కూడా మా ఫ్రెండ్స్ అండ్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు చెప్తేనే చెప్తేనే అది కూడా చేసారు యుఎస్ లో ఒక ఉంటారన్నమాట ఉంటారు అనమాట అమ్మగారు వాళ్ళ చిన్న సిస్టర్ సో ఆవిడ ఒకసారి వస్తూ రిపీట్ గా చూస్తూ ఉంటారు కదా మనం పెట్టిన వీడియోస్ ఏంటంటే అన్లిస్టులో పెట్టి జస్ట్ మనకి ఇష్టమైన వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళే చూడగలుగుతారు ఇంకెవరు చూడలేరు సో అలా షేర్ చేస్తున్న టైంలో ఇండియా వచ్చినప్పుడు షామి నీకు యూట్యూబ్ రెవెన్యూ జనరేట్ అవుతుందా అన్నట్టుగా అడిగారు అనమాట ఓకే అడిగితే ఆ రెవెన్యూ ఏంటి అని మామూలుగా యూట్యూబ్ అనేది యూఎస్ బెస్డ్ కంపెనీ సో ఇలా యూజువల్గా యూట్యూబ్ అందరూ ఇలా ఇందుకే చేస్తారు ఎందుకైనా కదా చేస్తారు నీకు జనరేట్ అవ్వట్లేదా నువ్వు మామూలుగా అలా ట్రై చేస్తున్నావేమో అన్నారు అనమాట అంటే ఏమో ఉంది నాకు అంత ఐడియా లేదు అయినా ఎందుకు ఎప్పుడు ప్రైవేట్లో ఉంచుతావు వీడియోస్ ఎవరికి కనిపించకుండా పబ్లిక్ చేయొచ్చు కదా బాగుంటే ఎందుకంటే చాలా కష్టపడి ఎడిటింగ్ చేస్తుంటావు సో పబ్లిక్ చెయ్యి అందరూ చూస్తారు బాగుంటుంది నిజంగా ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ డెవలప్ అవ్వడానికి అన్నట్టుగా చెప్పారనమాట అప్పుడు అంత పట్టించుకోలేదు ఆవిడ చెప్పేటప్పుడు కానీ తర్వాత ఆలోచించా అనమాట వదిలి ఇలా ఎందుకు చెప్పారు కొన్ని చూద్దాము అన్నట్టుగా ఈయన కూడా అది సీరియస్ గా తీసుకున్నారనమాట ఓహో యూట్యూబ్ లో ఎంత ఉంటుందా ఓహో ఇలా పబ్లిక్ చేయొచ్చా భయం ఉండదా అని అప్పుడంటే చాలా రెస్ట్రిక్టెడ్గా ఉంటాం అత్తగారు మా గారు ఏమనుకుంటారు మమ్మీ డాడీ ఏమనుకుంటారు సో అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చాను కాబట్టి చాలా ఇంటెన్షనల్ కూడా ఉంటుంది సో వచ్చిన ఆవిడ చెప్పినా సరే అప్పట్ అప్పుడు వెంటనే అంత సీరకు తీసుకోలేదు అవునా ఉంది అవునా ఉంది అని అన్నాను కానీ మళ్ళీ ప్రైవేట్లోనే పెట్టేదాన్ని ప్రైవేట్ లో పెట్టే చాలా కష్టపడి ట్రీట్ చేసిన సరే ప్రైవేట్ లోనే పెట్టుకొని నాకు నేనే చూసుకొని ఈజీగా అంటే మే మనము వేరే కంట్రీలో ఉన్నప్పుడు స్టాటస్ ఎక్కువసేపు పెట్టలేము అప్పుడు స్టేటస్ ఆప్షన్ ఉందో లేదో కూడా తెలియదు వీడియో డైరెక్ట్గా లో షేర్ చేయాలన్నా పెద్ద పెద్ద వీడియోస్ ఉండేవి షేర్ చేయడం కష్టమయ్యేది అనమాట సో ఇది బాగా ఈజీ అనిపించేది మమ్మీ డాడీకి అంటే మేము ఉన్న ప్రతి మూమెంట్ ని మంచిగా క్యాప్చర్ చేసి మన పేరెంట్స్ కి మెయిన్ ఏంటంటే అసలు మా మమ్మీ డాడీ బయటకు అసలు ఈయన వెళ్తారు అంటే నన్ను ఇచ్చి పెళ్లి చేయకపోలేమో ఫస్ట్ నుంచి అనుకునేవారు అమ్మాయి ఎప్పుడు మనకి దగ్గరలోనే ఉండాలి బయటికి అసలు ఎప్పుడు పంప పంపద్దు అని ఓ మై గాడ్ అలాంటిది పాపం అది ఎలా ఫీల్ అయ్యారు అంటే లైక్ ఎంత లాంగ్ రావడం సో అది మమ్మీ వాళ్ళకి తెలిసిన తర్వాత మమ్మీ వాళ్ళ మమ్మీ డాడీ రియాక్షన్ ఏంటి అసలు ఎక్స్పెక్ట్ చేసుకుంటే ఫస్ట్ కెనడా వెళ్ళాల్సింది తనకి తను అనుకున్నారు కెనడా వెళ్దాం అని చెప్పి కెనడా అదే టైంలో తైవాన్ నుండి వచ్చింది ఆపర్చునిటీ దానికి అండ్ సింగపూర్ తర్వాత థాయిలాండ్ సో ఇవన్నీ ఇంకా పెద్దోళ్ళకి చెప్పినప్పుడు వీళ్ళు అన్నారు అనమాట అంత దూరం ఎందుకు దగ్గరగా ఉండేది చూసుకోండి అలా అయితేనే పంపించగలుగుతాము లేకపోతే కష్టం అని చెప్పి సో ఇంకా అవన్నీ ఆపుకొని ఇంకా అన్ని చూసుకున్నారు ఏ ప్లేసెస్ బాగుంటాయి ఎక్కడ లైఫ్ స్టైల్ బాగుంటది అనేది కొంచెం ఆయన అంతా చూసుకున్నారు అనమాట నాకైతే అస్సలు ఏం లేదు బ్యాంకాక్ అంటే బ్యాంకాక్ ఏదో మూవీలో చూసాను అదేనా కూడా అంతే ఏదో మూవీలో చూసాను బ్యాంకాక్ అంటే ఓకే ఓకే మంచిదేనా వెళ్ళొచ్చా వెళ్ళొచ్చా అంటే ఇంకా ఆయన అదేం కాదులే వెళ్ళి చూద్దాం బాగుంటే ఉండొచ్చు లేదంటే రిటర్న్ అయిపోవచ్చు అని చెప్పి సో ఆ థాట్ మీద ఫిక్స్ ఫిక్స్ నిజంగానే నైన్ ఇయర్స్ బ్యాక్ అంటే హైదరాబాద్ అంటే ఓకే జస్ట్ వన్ డే ట్వంటీ ఫోర్ ట్వెల్వ్ అవర్స్లో వెళ్ళిపోవచ్చు ఫ్లైట్ అయితే వన్ అవర్లో వెళ్ళిపోవచ్చు కానీ బ్యాంకాక్ అనగానే కొన్ని అవర్స్ జర్నీ ఉంటుంది అండ్ ఫ్రీక్వెంట్గా రావడానికి అవ్వదు ఎప్పుడు కావాలంటే అప్పుడు కాల్ చేయడానికి ఆ నెంబర్స్ వేరుంటాయి సో అప్పటి వరకు పేరెంట్స్ దగ్గర ఉన్న శ్రావణి గారు సడన్గా అంత లాంగ్ అనగానే మీ రియాక్షన్ ఏంటి పేరెంట్స్ రియాక్షన్ ఏంటి నేను అనుకున్నాను యాక్చువల్లీ వెళ్తే ఉండగలనా లేదా అని బట్ ఈయనకేంటంటే అది ఒక డ్రీమ్ అనమాట అబ్రాడ్ వెళ్ళాలని ఒక డ్రీమ్ సో ఆపర్చునిటీ వచ్చింది మన వల్ల ఎందుకు అది పోవాలి సో తను ఇష్టపడుతున్నారు కదా పోనీ ట్రై చేద్దాం డాడీ వాళ్ళకి నెమ్మదిగా చెప్పొచ్చు అనేసి ఇంకా మమ్మీ డాడీతో మాట్లాడి చూస్తాం డాడీ అదే అక్కడేం పర్మనెంట్ కాదు జస్ట్ వర్క్ మీద వెళ్తున్నాము మనకు నచ్చితే ఉంటాము లేదంటే మళ్ళీ మన ఊరికే వచ్చేస్తాము అన్నట్టుగా చెప్పామన్నమాట ఓకే